స్వామి, ఎలా ఉన్నారు ఊళ్ళో అందరూ?
అందరూ బాగున్నారమ్మా.
కోతలు కొయ్యలేదేంటి?
ఊళ్ళో కూలి రేట్ల కోసం గొడవ నడుస్తూనే ఉందమ్మా. అడిగినంత ఇవ్వాల్సిందేనని కూలీలు, నచ్చినంత ఇస్తామని రైతులు, ఎవరు రేటు తెగట్లేదమ్మా.
ఈ ఇష్యూలో అన్నలు ఇన్వాల్వ్ అయ్యారా?
వాళ్ళు వెనక లేకుంటే ఈ కూలి చేసుకునే వాళ్ళకి ఎక్కడి నుంచి వచ్చినాయి అమ్మా ఎన్ని గుండ్లు? ఇచ్చింది పుచ్చుకుంటమే తప్ప ఏనాడన్నా ఇంత కావాలని అడిగారా వీళ్ళు?
పోనీలే, ఇన్నాళ్లకైనా వాళ్ళకేం కావాలో నోరు తెరిచి అడగగలుగుతున్నారు. సంతోషమేగా.
డబ్బులు తీసుకుని ఇక మీదటైనా జాగ్రత్తగా ఉండు. బాగున్నావమ్మా?
బాగున్నానన్నయ్య, నువ్వెలా ఉన్నావు?
బాగున్నాను. రా లోపలికి వెళ్దాం. రా కూర్చో. సో ప్రయాణం అంతా బాగానే జరిగింది కదా? నీ ఫేవరెట్ నేతిపూరి. రా వడ్డిస్తారా? ప్లేట్ తిప్పు.
నాకొద్దన్నయ్య, నాకు మంచి కాఫీ తాగాలనుంది.
అమ్మో, నీకు నచ్చినట్టు కాఫీ చేయాలంటే ఆ దేవుడి దగ్గర రావాలి తల్లి.
ఏంటో అన్నయ్య, మంచి కాఫీ తాగకపోతే ఇక ఆ రోజంతా అదోలా ఉంటుంది నాకు.
రేయ్ సామి.
అయ్యా అర్థమైందయ్యా, శిరీష్ అమ్మకి మంచి కాఫీ కావాలి అంతేగా, నేను వెళ్ళి పట్టుకొచ్చేస్తా.
ఎక్కడికి స్వామి?
మన ఊళ్ళో మెగాస్టార్ హోటల్ ఉందమ్మా, అందులో కాఫీ చాలా బాగుంటుంది, నేను వెళ్ళి పట్టుకొచ్చేస్తా.
ఆ స్వామి, కాఫీ అంటే అక్కడికే వెళ్ళి వేడివేడిగా తాగాలి.
అమ్మా
నేను వస్తాను పద.
అవునమ్మా, అక్కడ నేను కూడా తాగాను, చాలా బాగుంటుంది, వెళ్ళు.
Thank you అన్నయ్య.
ఆడుతూ పాడుతూ పని చేస్తూ. ఏంది మీ పిల్లగాడికా?
అవును,
ఒకసారి పెట్టుకొని చూస్తా.
పెట్టుకో.
ఓ నీ వేషాలు, ఇన్ని బట్టలు ఉంటేనే చూడలేం, బట్టలు లేకుండా అంటే చంపేస్తాను, నీకు దండ పెడతా. రోజుకో సినిమా చావగొడతాడు చావగొడతాడు. నేనన్నా బొట్టుని ఏందన్నా నన్ను చంపుతాయింది.
ఏ ఏ ఆపండి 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 ఆపండి.
అరే చూసి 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 ఆగరా రే, ఆగు ఆగు చూసి ఆగు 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 ఆగు.
రాత్రి దొంగ సినిమా చూశాడమ్మా, పొద్దున్న నేను పొలాలు కొంచెం చంపేస్తాడమ్మా.
రే మేడం మంచి కాఫీ పెట్టు. ఎలా
అరే
మేడమా? అయితే మేడంకి స్పెషల్ కాఫీయా? ఓకే.
అమ్మా ఆడికి చిరంజీవి ఇచ్చి కాదమ్మా ఫ్యాను.
పిచ్చా?
రండమ్మా కాఫీ తాదు కానీ కూర్చోండమ్మా.
ఏంటి స్వామి ఇతను?
చాలా మంచోడమ్మా, మెగాస్టార్ సినిమాలు చూసిన వాళ్ళు అయిపోతాడు.
ఆ, స్వామి, ఈ కాఫీ నేనెక్కడో తాగాను.
అమ్మా
మేడంకి స్పెషల్ కాఫీయా?
ఏయ్ చూచి పద, పద్దులు రాసుకో చూచి,
మళ్ళక్కడికా? మేడం కాఫీ
Thank you.
పద కూర్చో. బా
మ్మ్, కాఫీ బాగుంది. ఎవరు చేశారు?
మా రవణ పెట్టాడమ్మా.
రవి? ఎవరు రమ్మను?
రవణ మేడం పిలుస్తున్నారు. ఇతనే రవణమ్మ.
శిరీష, మీరా?
రవి, నువ్వేంటిక్కడ?
కాఫీ బాగుందా?
ఆ, చాలా. అది కాదు రవి, నువ్వు ఇక్కడ?
ఈ హోటల్ మనోల్దే. మన ఫ్రెండ్స్ అందరు బాగున్నారా?
ఆ, చాలా బాగున్నారు.
అవును, మీరేంటి ఇక్కడ? హే హే అన్నా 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 ఏమైందన్నా?
ఏమైంది
అన్నా, ఆ, స్వామి
లే అన్నా,
అమ్మా?
త్వరగా కారుతి,
అన్నా లే అన్నా,
సరే అమ్మా,
ఆ, జాగ్రత్త, ఆ,
అన్నా త్వరగా పట్టింది అన్నా, అన్నా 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 నువ్వు లే లే అన్నా.
త్వరగా పోనీ. పద.
మెల్లిగా.
డాక్టర్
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 ఏమైంది?
డాక్టర్ త్వరగా చూడండి డాక్టర్.
లోపలికి తీసుకురండి.
ఎలా ఉంది డాక్టర్?
డాక్టర్
చనిపోయాడమ్మా.
ఆ పేపర్స్ ఏంటి రవి?
అతని భూమికి సంబంధించిన పేపర్స్. ఒక సంవత్సరం నుంచి ఈ పేపర్స్ పట్టుకుని ప్రతిరోజు ఎంఆర్ ఆఫీస్ చుట్టూ తిరిగేవాడు. భూమిని తాకట్టు పెట్టి అప్పు తీసుకున్న పాపానికి టైంకు వడ్డీ కట్టలేదని అప్పిచ్చిన ఆ దొర ఎంఆర్ఓ ఆఫీసులో లంచం ఇచ్చి భూమిని తన పేరు మీద రాయించుకున్నాడు. ఈ ఎంఆర్ఓ ఆఫీసులో ఎవరు నిజాయితీగా పనిచేయట్లేదండి. చెట్టు కట్టి నరకాలు ఒక్కొక్కడిని.
నరికేయడమేంటి రవి?
నువ్వు కాగితం మీద ఒక బొమ్మ గీస్తావు, ఒకచోట సరిగ్గా రాదు. ఏం చేస్తావ్? ఎరేజర్తో సరిచేస్తావా, లేకుంటే ఆ పేపర్ని చింపేస్తావా? మరి మనుషుల విషయంలో ఎందుకు రాదు ఆ ఆలోచన? తప్పు చేసిన ప్రతి ఒక్కర్నీ నరుక్కుంటూ పోతే చివరికి మిగిలేది మనుషులు కాదు, శవాలు. పదరవి, రా. పానుగోటి నర్సయ్య ల్యాండ్ ఎవరు చూస్తున్నారు?
మీరెవరు?
ఇదిగోండి అప్లికేషన్.
ఇది డిస్ప్యూట్ ల్యాండ్, ఎవడేం చేయలేడు.
నీ నిర్లక్ష్యం, నీ లెక్కలేనితనం వల్ల ఒక నిండు ప్రాణం పోయింది. ఒక కుటుంబమే రోడ్డు మీద పడింది తెలుసా?
ఏంటమ్మా గొడవ?
Hello sir. Okay sir, you are dismissed. Peon, నేను ఒక పేపర్ ఇస్తాను, అది కలెక్టర్ గారికి ఫ్యాక్స్ చేయి.
ఎవరమ్మా మీరు?
ఈ ఊరికి కొత్తగా వచ్చిన ఎంఆర్ఓ. నమస్తే.
దండాలమ్మ.
మీ పరిస్థితులు నాకు తెలుసు. పని చేస్తేనే మీకు పూట గడుస్తుంది. పనులు మానుకుని మీరు ఈ ఆఫీస్ చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు.
మరి ఎట్టాగమ్మా?
నేనే మీ ఊరొస్తాను. ఆ రోజు అరగంట వీలు చూసుకుంటే చాలు, మీ పని పూర్తయిపోతుంది.
హాయ్, దండాలమ్మా.